Friends, welcome back to S nine textile. So ఈరోజు S nine textile new collection అయితే వచ్చేసింది అనమాట. సో అవి కూడా చూద్దాము. ఎస్ నైన్ టెక్స్టైల్ వచ్చి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పదహారు. సో ఫస్ట్ నుంచి ఐదే షాప్ అయితే ఉంటుందన్నమాట. కొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందండి, అది కూడా చూద్దాము. చూడండి, మన బొమ్మకు కూడా చాలా అంటే లెంగా ఉన్న సెట్స్ న్యూ మోడల్ అయితే వచ్చేసాయి అనమాట. ఇలా డిజైన్ అయితే చేసాము, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. ఇది కొత్త స్టాక్ వచ్చింది. ఇప్పుడు ఈ బేల్ అయితే ఓపెన్ చేస్తామన్నమాట. సో ఈ బేల్ ఓపెన్, ఇవన్నీ శారీస్ అనమాట. ఈ బేల్ ఓపెన్ చేసే ముందు ముందుగా మనం అయితే డ్రెస్సెస్ అయితే చూద్దాం ఒకసారి. టూ పీస్ సెట్ ఓపెన్ చేసి పెట్టామన్నమాట. అవి ఆఫర్ అయితే ఉంది, మంచి offer. So two piece set అయితే ఒకసారి నేను ఇప్పుడు వన్ బై వన్ ఒక ఒకటైతే చూపిస్తానన్నమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో నేను చెప్పాను కదా మంచి ఆఫర్ అయితే ఉందని చెప్పేసి. సో ఇవైతే టాప్స్ అండి, చూడండి ఎక్సలెంట్గా ఉండి. సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. సూపర్ అయితే ఉందన్నమాట టాప్ వచ్చేసి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. One by one tops colours అయితే చూద్దాం. సో ఈ టాప్లో కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి అన్నమాట. Maroon and black and navy blue అయితే వచ్చాయి. సో మేము అసలు వీడియో తీక చాలా అవుతుందన్నమాట. సో ఈ రోజు కూడా షార్ట్స్ అయితే చేస్తున్నాం. ఎవ్రీడే షార్ట్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట మన ఎస్ నైన్ టెక్స్టైల్ నుంచి మంచి మంచి ఆఫర్స్తో. సో ఇప్పుడు టూ పీస్ సెట్స్ అయితే చూద్దాం. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది two piece set and party wear and daily use కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. కింద కట్ వర్క్ టైప్లో వచ్చేసింది బార్డర్ వచ్చేసి, అండ్ బాటమ్ కూడా కొంచెం డిజైన్ అయితే ఉందన్నమాట. ఆల్ ఓవర్ మొత్తం చిన్న నెక్ వీ నెక్ అయితే వస్తుంది. సో వీ నెక్ అని చాలామంది అలా అనుకుంటున్నారు, బట్ ఇదేం కనిపించదు, బాగా కూడా ఉంటుంది, పైకే ఉంటుంది అనమాట. చూడండి చాలా ఎక్సలెంట్గా ఉంది. సో దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి, వన్ బై వన్ కలర్స్ అయితే చూద్దాం. చూసారు కదా, దీనిలో కలర్స్ చూడండి ఎక్సలెంట్గా అయితే ఉన్నాయన్నమాట, సూపర్గా ఉన్నాయి. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము, సూపర్గా ఉంది. ఇది కూడా double X L, but three X L వాళ్ళకు కూడా సరిపోతుందన్నమాట. సో ఎందుకంటే ఇవన్నీ బ్రాండెడ్ కాబట్టి పెద్ద సైజు అయితే వస్తాయన్నమాట. సో దీనిలో కలర్స్ కూడా చూద్దాం. టూ పీస్ సెట్ అండి. సో దీనిలో కలర్స్ అయితే ఈ టూ ఉన్నాయి, బట్ ఇవి వచ్చేసి లైట్ పేస్టల్ కలర్స్ అనమాట. ఇదైతే త్రీ ఎక్స్ఎల్ అనమాట. కొంచెం పెద్ద సైజులు కావాలి అనుకునే వాళ్ళకి ఇది కూడా త్రీ ఎక్స్ఎల్. సో ఎల్లో వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్, మెరూన్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అనమాట. సో చూడండి, త్రీ ఎక్స్ఎల్ అయితే ఇంకా టూ పీసెస్ అయిపోయాయి, డబుల్ ఎక్స్ఎల్ టూ పీసెస్ అయిపోయాయి అనమాట. చూడటానికి చాలా అఫీషియల్ లుక్ ఉన్నాయి, మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఫార్టీన్ కేజీ రియాన్ అయితే వస్తుంది క్లాత్ వచ్చేసి. సో ఎక్సలెంట్గా ఉంది, రౌండ్ నెక్ వస్తుంది అండ్ మొత్తం కూడా మనకు థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చూద్దాం అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. పిస్తా గ్రీన్ కలర్ అయితే వచ్చిందనమాట. చూడండి, మొత్తం కూడా పార్టీ వేర్ లెవెల్లో అయితే ఉంది. దీనికి కనుక ఒక చిన్ని పేరప్ చేసుకుంటే మొత్తం ఇది పార్టీ వేర్ డ్రెస్ అయితే యూజ్ చేసుకోవచ్చు.
వావ్, ఇది చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత అక్క?
ఓ చాలా అంటే చాలా బాగుంది. కలర్ కూడా బాగుందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఓన్లీ త్రీ డబల్ నైన్ మాత్రమే. ఇప్పటి వరకు చూపించిన టూ పీస్ సెట్స్ మొత్తం కూడా ఓన్లీ త్రీ డబల్ నైన్ మాత్రమే అనమాట. సో దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ కలర్స్ కూడా చూద్దాం. సో చూసారు కదా, ఈరోజు మన టూ పీస్ సెట్ కలెక్షన్ అంతా party wear and daily use కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అఫీషియల్ లుక్ అయితే ఉంటుంది. కింద కూడా మొత్తం కూడా మనకి ఏంటంటే కట్ వర్క్ అయితే వచ్చిందనమాట. సో డ్రెస్ మొత్తం దీనిలో కలర్స్ వచ్చి కూడా పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. Orange and pink and grey colour combination ఉన్న పిస్తా గ్రీన్ అయితే ఓపెన్ చేసామన్నమాట. సో చూసారు కదా, నేను చిన్న వీడియో ఫోర్ మినిట్స్ వీడియో మాత్రమే చేశాను అనమాట. సో ఎవ్రీడే మనకి వీడియో అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. S nine textile city market shop number వచ్చేసి రెండు వందల పదహారు, ఫస్ట్ నుంచి ఐదో షాప్ అయితే ఉంటుందన్నమాట. సో రేపు మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. చెప్పాను కదా, బేల్ అయితే ఒకటి వచ్చింది. డోలా శారీస్ మంచి ఆఫర్ అయితే ఉంది. డోలా శారీస్ వచ్చేసి only two forty five rupees మాత్రమే అనమాట డోలా శారీస్. రేపు ఆ వీడియో అయితే చేస్తాను అనమాట. ఈరోజు టూ పీస్ సెట్ వీడియో చేశాను. ఇలా రోజు three piece set, two piece set, party wear dresses, daily wear you daily యూజ్కి అలా డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి మన S nine టెక్స్టైల్లో. సో ఈరోజు వీడియో అయితే చూసారు కదా ఫ్రెండ్స్. తప్పకుండా మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్ చేయండి. రేపు మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.